Good morning. ఊళ్ళో ఉంటే పొలం పనులు, చెన్నైలో ఉంటే ఆఫీస్ పనులు తప్పదు కాబట్టి డైలీ రొటీన్ అదే ఆఫీసు, అదే వర్క్, అదే డెస్క్. సో ఈరోజు మా ఆఫీస్ చూస్తాను. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇది ఎలా ఉంటుంది. సో బయట గార్డెనింగ్ ఎలా ఉంటుంది, మొత్తం మెయిన్ ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. ఆల్రెడీ అంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను, కాకపోతే డీటెయిల్గా జస్ట్ విత్ ఇన్ 1 మినిట్లో ఆఫీస్ క్యాంటీన్ ఎలా, క్యాబిన్ ఎలా ఉంటుంది చూపిద్దామని పెడుతున్నాను మీకు. ఇది మేము యూజ్ చేసుకునే లిఫ్ట్ అనమాట. సో ఇక్కడ 6 లిఫ్ట్లు ఉంటాయి మా ఆఫీస్వి. ఇది back side. So lift open అయిపోయింది. బ్యాక్ సైడ్ ఇది ఎలా ఉంటుంది. వన్స్ లిఫ్ట్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మీకు ఒకసారి డైరెక్ట్గా ఇంకా నా క్యాబిన్ ఏంటి ఎలా ఉంటుందనేది చూపిస్తాను. మా క్యాబిన్కి వెళ్ళే దారి ఇది అనమాట. ఇది ఒకసారి నా ప్లేస్ ఎక్కడ ఉంటుంది, నేను ఏ చైర్లో కూర్చుంటాను అనేది కూడా చూపిస్తాను ఒకసారి మీకు. చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందో. ఎర్లీ మార్నింగ్ 7:30 ఆ టైం కల్లా వచ్చి జనాలు నీట్గా క్లీన్ చేసేస్తారు డైలీ. సో అది లాస్ట్ కార్నర్లో ఉంది కదా, అదే నా సీట్ అనమాట. సో ఇంకా ల్యాప్టాప్కి ఛార్జింగ్ పెట్టేసుకొని రెడీ అవ్వటమే లేట్. ఆల్రెడీ 8:15 అయింది, 8కే వచ్చేసాను ఆఫీస్కి. పక్కనే అవుట్ వ్యూ ఇలా ఉంటుంది అనమాట. కింద ఇందాక చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అది గార్డెన్ అనమాట, ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ అది. అది పక్కన మెట్రో వర్క్ అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. మెట్రో అయిపోతే ఇంకా వ్యూ అనేది చాలా బాగుంటుంది.